హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. ఈ రోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి. మా గుడివాడ వారి స్ట్రీట్ అంటే మీకు మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ ఉంటుంది. అది దాటంగానే ఐదారు కొట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మాది. ఈ రోజు మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఇవైతే కాటన్ శారీస్ అండి ఈరోజు వీడియోలో.
ఇది కాటన్లో కూడా బెంగాలీ కాటన్ అమ్మా.
బెంగాలీ కాటన్
బెంగాలీ కాటను లక్ష బుట్ట, ఎంత కూడా లక్ష బుట్ట రావచ్చు, అన్ని రకాలు వచ్చి ఇదంతా కూడా బుట్టానే.
అసలు ఎక్సలెంట్ పీస్ అండి.
Hundred percent pure cotton. మీకు చాలా కౌంట్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇవన్నీ కూడా పైన కింద కూడా మీకు బోర్డర్స్ వచ్చేస్తుంది చక్కగా బుట్ట. అయితే పళ్ళు వచ్చేటప్పటికి సార పళ్ళు వస్తుంది, ఇలాగా స్ట్రైప్స్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే,
ఐదున్నర మీటర్ ఖచ్చితంగా. బెంగాలీ కాటన్ ఏంటంటే ఎలాంటి హైట్ పర్సంట్ ఎలాంటి హైట్ ఉన్న వాళ్ళకి కూడా, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా సరిపోతుంది, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట ఇది.
ఎంత పడుతుందండి ప్రైజు?
ఇవన్నీ కూడా బెంగాలీ కాటన్ మొత్తం కూడా ఇవన్నీ తొమ్మిది వందల రూపాయలు ఆ రేంజ్ అమ్మే క్వాలిటీలు అండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, five fifty rupees మాత్రమే, without blouse.
Five fifty వితౌట్ బ్లౌజ్ అండి. Bengali Cotton.
Bengali cotton ఏదైనా సరే వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తే చూడండి, చాలా బాగుంటుందండి కలర్ చార్ట్ కూడా.
అవును, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి,
నియర్ బై ఉంటారండి, కొరియర్ చేస్తున్నారు కండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాము. అయితే మీరు వెంటనే మీరు ఫొటోస్ పెట్టి మీరు కాల్ చేయాలి. వీడియో కాల్ చేస్తే స్టాఫ్ చూపిస్తారు ఉన్న స్టాక్ అవైలబుల్ ఉన్న బట్టి. అంటే వెంట వెంటనే అయిపోద్ది కాబట్టి అదే పర్టిక్యులర్గా అదే కలర్ కావాలంటే కొద్ది కష్టం అవుతుందండి. మీకు దాంట్లో ఉన్న కలర్స్ మిగతా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపించగలుగుతాము. వెంటనే మనీ వేయాలండి. మనీ కనుక వెంటనే అయిపోతే హాఫ్ అన్ అవర్ మించి మేము ఉంచామండి, మళ్ళీ వేరే ఆర్డర్స్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మా దగ్గర ఎప్పుడో మళ్ళీ రాత్రికి వేస్తామండి, రేపు పొద్దున వేస్తామంటే కుదరదండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇదిగోండి చూడండి, అసలు జరీ బార్డర్ వచ్చేసింది. ఇది జరీ బార్డరు చక్కగా అన్ని రకాల మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీలు అండి. ఇవన్నీ కూడా ఏమన్నా సరే ఐదు వందల యాభై రూపాయలు. క్వాలిటీ అయితే చూడక్కర్లేదు, కలర్ కానీ క్వాలిటీ కానీ మంచి నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుందండి ఇవన్నీ కూడా.
సూపర్ అండి అసలు.
చార్ట్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. క్వాలిటీలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రత్నావళి కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. కలర్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి.
ఏ శారీ అయినా five fifty.
Five fifty rupees మాత్రమే. ఇదిగోండి, ఇది క్రీమ్ కలర్ వచ్చింది, చాలా బాగుంటుంది.
ఓకే
టిష్యూ పట్టు అండి ఇదంతా కూడా. ఇది మన గంగా పట్టు అంటారు, అలాంటి క్వాలిటీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి, దీన్ని శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇదంతా కూడా మీకు పళ్ళు పళ్ళు వచ్చేసప్పటికి ఇలా వస్తుంది. శారీ టోటల్ టోటల్ వీవింగ్ అనమాట ఇదంతా కూడా టోటల్. ఇదిగోండి, శారీ సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ.
ఓకే.
శారీ అంతా కూడా చక్కగా పెద్దది వస్తుందండి. శారీ అంతా కూడా ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేని శారీసు. చాలా చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇది చూడండి, మీకు బిరుసుగా ఉండే క్వాలిటీ కాదు, చక్కగా చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. గంగా పట్టు అంటారు, చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్.
ఎంత పడుతుందండి ప్రైజు?
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అమ్మే అన్నీ కూడా మన దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, five hundred rupees మాత్రమే.
Five hundred
కలర్ చార్ట్ కూడా ఉంటుందండి, చాలా చక్కగా ఉంటాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, చాలా లిమిటెడ్ స్టాకు, ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేదు. ఇది చూడండి, హంసల డిజైన్ అసలు ఎంత బాగుందో చూడండి ఇది. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లాగా ప్రతిదానికి బ్లౌజ్ సపరేట్గా వస్తుందండి.
బ్లౌజెస్.
బ్లౌజెస్ ఇవన్నీ కూడా మీకు నేవీ బ్లూ కలర్ కదా, మీకు నేవీ బ్లూ కలర్ ఇచ్చేస్తాడు. దేనికి మీకు కింద బార్డర్స్ బట్టి మీకు కలర్ చేంజ్ కూడా మీకు చక్కగా ఉంటుంది, మ్యాచింగ్స్ అన్నీ కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఇది డబల్ బార్డర్, పైతానీ బార్డర్. ఈ ఇది కూడా దీంట్లోనే వస్తుందండి. ఐదు వందల రూపాయలు మాత్రమే, చాలా స్పెషల్ ఆఫర్ రేట్. ఇది కూడా బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్, మ్యాచింగ్స్ పర్ఫెక్ట్గా ఇస్తాడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు అట్లాగే వస్తుంది. ఇవన్నీ కూడా
ఓకే, ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి, ఇదైతే లక్ష బుట్ట, లక్ష బుట్ట, సిల్వర్ బుట్ట, మంచి టాపు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఏ ఏ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా మీకు.
సూపర్ అసలు, మంచి మంచి కలర్స్ అండి అసలు.
అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, కలర్స్ మ్యాచింగ్స్ బాగుంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి.
చూడండి మ్యాచింగ్ చూడండి అంత ఎంత బాగుంది ఇది.
అవును,
దీని మీద మీకు కరెక్ట్గా మెరూన్ కలర్ ఇచ్చేసాడు బ్లౌజు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది
మెరూన్ వచ్చింది. ఓకే, మొత్తం కలెక్షన్ అండి. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
వర్క్ బ్లౌజ్తో.
వర్క్ బ్లౌజ్ అందులోను.
ఇవన్నీ కలర్స్ అయితే ఇలా వస్తాయండి. ఇదంతా కూడా hundred percent pure cotton nighties.
ఓకే Okay
Size అనేది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, ఎక్సెల్ సైజ్ వచ్చేస్తుంది, బాగానే ఉంటుంది అండి, చాలా బాగుంటుంది. చూడండి దీని స్పెషల్ చక్కగా మీకు పాకెట్ కూడా ఇస్తాడు,
ఓకే, పాకెట్ కూడా వచ్చింది.
పాకెట్ కూడా ఇస్తాడు.
ఓకే,
చాలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ నైటీలు అండి. చక్కగా పాకెట్ కూడా ఇస్తాడు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే క్వాలిటీ ఇవన్నీ. ఇదిగోండి దీనికి వచ్చేసేది అంటే కాలర్ మోడల్ వచ్చింది.
చక్కగా కాలర్ నెక్ వచ్చింది. కాలర్ నెక్ వచ్చి ఫ్రంట్ బటన్స్ వచ్చాయండి.
కాలర్ నెక్ వచ్చేసి ఆ కింద బటన్స్ లాగా, అంటే ఇది బటన్స్ కాదండి, మొత్తం స్టిచ్డ్ స్టో షో బటన్స్ ఇచ్చేసాడు.
షో బటన్స్ వచ్చాయి.
చాలా బాగుంటుందండి ఐటము. ఇదంతా కూడా ఇప్పుడు బాగా స్పెషల్ రేటు, మా రేట్ అంటే చాలా స్పెషల్ రేట్ ఇది. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే, two hundred rupees, pure hundred percent cotton, hundred percent pure cotton.
Two hundred. Okay,
Colour chart కూడా చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా డిఫరెంట్ క్వాలిటీలు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలాగ వస్తాయండి ఇవన్నీ కూడా.
సైజ్ వచ్చేసరికి ఓన్లీ ఎక్సెల్ అండి.
ఓన్లీ ఎక్సెల్ అంటే జనరల్ సైజ్ అనమాట ఇది. ఇదిగోండి ఇవన్నీ కూడా చక్కగా చాలా నీట్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇవి different different designs, different different models.
ఏదైనా two hundred rupees nighty, cotton nighty అండి.
ఏ ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
కాలర్ నెక్ విత్ పాకెట్ అనమాట. న్యూ ప్యాటర్న్స్ అండి మొత్తం.
ఇదిగోండి చూడండి అసలు ఎలా బాగుంటుంది ఇది. స్ట్రైప్స్ వచ్చేసప్పటికి చక్కగా భలే ఉంటుంది నైటీ, చాలా బాగుంటుంది అనమాట నైటీ.
సూపర్ అండి అసలు.
చాలా ముందు క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి, మంచి క్వాలిటీ, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. రెండు రెండు వందల రూపాయలు మాత్రమే. ఇంకో మోడల్ కూడా ఉందండి, చూపిస్తాను అది కూడా. అది వచ్చేసేపటికి మీకు రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇది వస్తుందండి, ఇది రెండు వందల ఇరవై రూపాయల్లో చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు Free సైజేనండి, ఫ్రీ సైజే.
Size free size.
బాగా డబుల్ ఎక్స్ వాళ్ళకి సరిపోతే మాత్రం, జనరల్ వాళ్ళకి మాత్రం చక్కగా సరిపోతుందండి.
Okay
అన్ని పాకెట్ ఇస్తాడు, మొత్తం అన్నిటికీ పాకెట్ ఇస్తాడు, దాంట్లో ఎటువంటి ఇది అక్కర్లేదు, చాలా బాగుంటుంది.
okay,
ఇదిగోండి కలర్ చార్ట్ వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుంది కలర్ చార్ట్.
ఇవన్నీ రెండు వందల ఇరవై రూపాయలు ఇవ్వండి. ఇవన్నీ ఇందాక మీకు చూపించింది అయితే రెండు వందల రూపాయలు, ఈ మొత్తం కూడా రెండు వందల ఇరవై రూపాయలు. Hundred percent pure cotton nighties. ఇవ్వండి, ఇది ఇది చూడండి డిజైన్ ఎలా ఉందో అసలు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది డిజైన్. ఇది సిబోరి డిజైన్ స్టైల్లో వస్తుంది ఇది.
అవును. ఎంత అన్నారు?
ఇదిగోండి, దీనికి ఎదరు ఇచ్చాడు అనమాట పాకెట్, బాగుంటుంది.
టూ ట్వంటీ. అవును,
ఇది కూడా సేమ్ రెండు వందల ఇరవై రూపాయలేనండి, రెండు వందల ఇరవై రూపాయలే.
టూ ట్వంటీయా?
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చక్కగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఈ స్టైల్ చూడండి, ఇది గ్రే కలర్, ఇది కూడా గ్రే కలర్ ఓపెన్ చేస్తున్నాను సార్ చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ అనమాట ఇది. ఇదిగోండి ఇది కూడా ఎదరే ఇచ్చాడు అనమాట పాకెట్, మీకు సింపుల్గా ఇస్తున్నాడు, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఓకే,
ఏమైనా సరే టూ ట్వంటీ రూపీస్. అంతేకాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర నైటీస్లో, ఎంబ్రాయిడింగ్ వర్క్తో సహా అన్ని రకాలు ఉంటాయి, చూపిస్తాం అవి కూడా తర్వాత. ప్యూర్ బెనారస్ రిచ్ పళ్ళు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది చూడండి, అసలు ఎంత బాగుంటుంది Blouse.
blouse. Okay, super.
ఇది బ్లౌజ్ వస్తుంది, చక్కగా లక్ష బుట్టా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు, శారీ మొత్తం కూడా టోటల్ మెత్తగా ఉండే క్వాలిటీ. క్వాలిటీ కూడా చూడండి అసలు చాలా మెత్తగా ఉంటుంది. ప్యూర్ బెనారస్, చక్కగా చెక్స్ డిజైను, చాలా డిఫరెంట్ డిజైను. ఇదిగోండి మొత్తం కూడా కింద మీకు కొండలంచి వస్తుందండి, అటు ఇటు కూడా మీకు కొండలు వచ్చి వస్తుంది. ఇది మొత్తం కూడా బుటా వీవింగ్, ఇది లోపల అనేది బుటా అనేది వీవింగ్ వస్తుంది. శారీస్ అన్నీ కూడా పక్కాగా ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి థౌజండ్ ప్లస్ అండి. ఇవన్నీ మీకు పదకొండు వందలు పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమేనండి, Six hundred rupees మాత్రమే.
Six hundred.
చాలా అసలు మీకు పట్టు స్టైల్లో మెత్తగా ఉంటుంది, షైనింగ్గా ఉంటుందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును.
ఇవ్వండి కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఎక్కువ రంగులు రావు, కొద్దిగా లిమిటెడ్గా వస్తుంది. మొత్తం కూడా మీకు పోచంపల్లి అంచే ఇదంతా కూడా. ఇది యాక్చువల్గా ఒరిజినల్ పట్టు చీరకి ఎలాగుంటుందో అట్లా వస్తాయండి ఇవన్నీ కూడా పట్టు చీర డిజైన్స్ ఇవన్నీ. అయితే ఈ ఈ క్వాలిటీ పట్టు చీరలు కావాలంటే, ప్యూర్ కావాలంటే దాదాపు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. ఆ దాంట్లో ఇమిటేషన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి కానీ అసలు.
ఇదిగోండి ఇలాగ వస్తుంది,
ఓకే
ఇలా వస్తుంది కలర్స్. శారీస్ అండి ఇవన్నీ కూడా మొత్తం చక్కగా సిపోరి డిజైన్స్, వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది క్వాలిటీ.
ఓకే,
ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా చాలా హెవీ క్వాలిటీ. ఈ ఏకచీరలు వచ్చేసేపటికి దాదాపు ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. అయితే వన్ జాయింట్కి అనేది మీకు బ్లౌజ్ అనేది రాదు. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు
పళ్ళు వస్తుంది.
చూసారా, చక్కగా పళ్ళు గ్రీన్ కలర్ మ్యాచింగ్స్ ఎలాగ ఇచ్చాడు, చాలా చక్కగా బాగుంటుంది. మీకు జాయింట్ దీనికి ఏం కనపడట్లేదు, అలాగనే రాకపోవటం అనేది జరగదు. మా దగ్గర అయితే కంపల్సరీగా జాయింట్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఈ చీర మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేశాను. ఇక్కడ ఎక్కడ జాయింట్ అయితే నాకు కనపడలేదు. ఒక రెండు నిమిషాలు చూపిస్తా చూడండి. ఇది
కలర్ కూడా చక్కగా మల్టీ కలర్ వచ్చేసి కాటన్ సూపర్ అండి అసలు.
మల్టీ కలర్స్ వచ్చింది. ఇదిగోండి, ఇది ఎక్కడా ఏం లేదండి, జాయింట్ అయితే లేదు. ఇదిగోండి, మీకు అంచు దగ్గర ఏదో కొద్దిగా జాయింట్ లాగా ఇచ్చాడు. ఇది ఇది అసలు మీరు కట్ చేసుకుంటే ఏకచీర కింద లెక్క.
అవును అవును.
అలాగా జాయింట్ అనేది ఎక్కడన్నా రావచ్చండి. మీరు సెంటర్లో రావచ్చు, పళ్ళు దగ్గర రావచ్చు, లోపల కట్టుచంగులో రావచ్చు. ఎటువంటి అయినా సరే మేము ఓపెన్ అయితే చేయమండి. ఇవన్నీ స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లు కాంబో అనండి. ఇవన్నీ కూడా నాలుగు చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. విడిగా అయితే ఇవ్వము మేము. విడిగా అయితే కూడా మేము రెండు వందల యాభై అడిగినా సరే మేము ఇవ్వమండి. ఓన్లీ నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే, కేవలం నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
నాలుగు చీరలు తొమ్మిది వందలు.
నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. విడిగా అయితే లేదండి. జాయింట్ అయితే మేము చూపించము. ఎక్కడున్నా సరే మనం మీరు బరాయించుకోవాల్సిందే. ఆన్లైన్ అయినా చేస్తాం కానీ జాయింట్ ఎక్కడున్నా సరే మాకు సంబంధం లేదండి. దానికి ఇష్టమైతేనే ఆన్లైన్ తీసుకోవాల్సిందేనండి.
ఓకే.
మళ్ళీ మీరు వాళ్ళు ఆన్లైన్లో వచ్చిన తర్వాత ఏమంటే మాకు కనిపించే చోట వస్తుందండి అంటే మేము చేసేదేం లేదు. అదేంటంటే వితౌట్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అండి ఇది?
వన్ జాయింట్కి ఎప్పుడు కూడా వన్ జాయింట్ డ్యామేజ్ శారీస్కి బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజే.
వితౌట్. ఓకే.
చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ చూడండి, అసలు చాలా ఫస్ట్ క్లాస్ అయిన కలర్ చార్ట్. మీకు చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. అసలు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, కానీ అంటే డిజైన్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, కానీ ఎటువంటి సంబంధం ఉండదు. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్.
అవును,
ఇదిగోండి, మొత్తం total digital prints, rainbow designs అలాగా డిఫరెంట్గా వస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్లో అయ్యి మీకు ఇదిగోండి చూడండి, డిజైన్ చూడండి ఎలా ఉందో.
సూపర్.
కాస్ట్లీ ఐటమ్స్లో అయ్యి వన్ జాయింట్ అనమాట ఇవన్నీ.
One joint. Okay. తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
నాలుగు తొమ్మిది వందలకి నాలుగు చీరలు. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది,
ఓకే. సో భలే కొత్త ఐటమ్ వచ్చిందండి మొత్తం.
చాలా బాగుంటుంది డిజైను. చక్కగా నీకు మీకు క్లాత్లో కూడా మీకు డోరెట్ వస్తుందండి. ఇది చక్కగా క్లాత్లో కూడా డోరెట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అవును,
ఈ తొమ్మిది వందల రూపాయలకి నాలుగు చీరలు, నాలుగు కంపల్సరీగా తీసుకోవాలండి. జాయింట్ ఎక్కడ వచ్చినా సరే మేము చూపించాం, మా షాప్ దగ్గరకు వచ్చినా సరే చూపించామండి, అట్లాగే తీసుకోవాలి మీరు. ఇవ్వండి మొత్తం కూడా ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా, డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే somasekaracutpieces వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి.
చూడండి అసలు
సో that మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి కూడా బాగుంది.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి.
ఫోర్ శారీస్
సింగిల్ అయినా తీసుకోవచ్చండి ఇవి.
సింగిల్ లేదండి, సింగిల్ మాత్రం ఏమో మేము నాలుగు చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. Four saris nine hundred rupees. ఈ మొత్తం కూడా రెడీమేడ్ షర్ట్స్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ క్లియరెన్స్ సేల్ పెట్టేసాం మనము. అన్ని బ్రాండెడ్ కంపెనీ, మంచి మంచి కంపెనీ అన్నీ కూడా మీకు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అమ్మే క్వాలిటీలు అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ పెట్టాం. అయితే ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు
అయితే స్టాక్ ఎక్కువ లేదు, కొద్దిగా ఎక్కడన్నా ఉంటే కొద్దిగా మాస్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు మీకు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, లైట్గా మరక ఏదన్నా ఉంటే ఉండొచ్చు, మీరు రీ వాష్ చేసుకొని క్లియర్ చేసుకోవచ్చు. ఇది పెద్ద విశేషం కాదు. అన్నీ ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి లెనిన్, ఇది క్లాత్ లెనిన్ క్లాత్ వస్తుంది.
లెనిన్ వస్తుంది క్లాత్
ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో అన్నీ ఏ షర్ట్ అయినా సరే రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, Two fifty.
two fifty.
ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ అండి, ఇది హాఫ్ హ్యాండ్స్. ఇది ఇది మీకు అది చెప్పలేము అనమాట.
ఓకే
ఏ అప్పటికి మీకు ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, ఫుల్ hands వచ్చేసింది చక్కగా, చాలా బాగుంటుంది.
okay
ఇది వచ్చేసప్పటికి two X L, two X L.
two X L వస్తుంది.
అట్లాగా ఏది మన సైజ్ అనేది ఎవరు ఇదిని బట్టి అది వస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా టూ ఎక్స్ఎల్ వస్తుందండి. చూడండి సైజ్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
అవును
ఇవన్నీ కూడా మీకు మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఏ షర్ట్ అయినా సరే మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. క్లియరెన్స్ సేల్ అండి, చాలా తక్కువ ఉంటుందండి, తొందరగా అయిపోతాయి. వీలంత తొందరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఇది వచ్చేసేపటికి మీకు చూడండి స్ప్రింగ్ యాక్షన్ లాగా ఉంటుంది క్వాలిటీ.
అవును,
ఎక్సెల్ సైజ్ వచ్చింది ఇది. చూడండి ఇలాగా రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
స్ట్రెచ్ అవుతుంది.
స్ట్రెచబుల్ స్ట్రెచబుల్ అనమాట, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది వచ్చేసేపటికి బ్లాక్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది బ్లాక్.
ఏదైనా టూ ఫిఫ్టీ.
ఏదైనా సరే టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అన్నీ కూడా మంచి మంచి కంపెనీలు అండి, మంచి మంచి క్వాలిటీ.
Okay,
ఏదైనా సరే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి సైజ్ వచ్చేసేపటికి అయితే కొద్దిగా చిన్న సైజ్ అండి, ఇది థర్టీ ఎయిట్. ఇది కూడా మీకు two hundred rupees మాత్రమే, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, రెండు వందల యాభై రూపాయలు.
thirty eight size two fifty.
లాల్చీ అండి, చాలా చక్కగా ఉంటుంది. కొద్దిగా సన్నగా ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. థర్టీ ఎయిట్ సైజ్ ఇది, అంటే మీడియం సైజ్ కింద వస్తుంది, స్మాల్ సైజ్ స్మాల్ సైజ్ కింద వస్తుంది.
ఓకే,
అట్లాగా మీకు మా దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి షర్ట్స్.
super.
ఇది వచ్చేసప్పటికి మళ్ళీ లెనిన్ వచ్చిందండి. లెనిన్ కూడా డబల్ ఎక్స్ఎల్ చూడండి అసలు ఎంత బాగుంటుందో డబల్ ఎక్స్ఎల్.
ఓకే,
చాలా చాలా నెంబర్ వన్గా ఉండే ఐటమ్స్ మొత్తం కూడా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఈ క్వాలిటీ
మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి.
వస్తాయండి. ఇది వచ్చేసప్పటికి ఎక్సెల్ అన్నాడు. అట్లాగా ఏ అయినా సరే మీకు మొత్తం ఏ అయినా సరే మీకు క్లియరెన్స్ సేల్స్ ఇవన్నీ కూడా మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఈ జీన్ క్లాత్ లాగా ఉంది, జీన్స్.
అవునవును, జీన్స్ క్లాత్ లాగా ఉంటుంది, బాగుంటుంది. ఇవన్నీ కూడా కొద్దిగా మాస్ ఉంటుందండి, అది కొద్దిగా వాష్ చేసుకుంటే పోతాయి. అవి అవన్నీ కూడా మా దగ్గర సింగిల్ సింగిల్గా మిగిలినవి అన్నీ కూడా మేము క్లియర్ చేసేస్తున్నాము. ఇవ్వండి డిజైన్ చూడండి, ఇది ఎంత బాగుంది.
ఓకే,
అన్నీ కూడా చాలా బాగుంటుంది ఏదైనా సరే. అలాగా
ఏవైనా two fifty.
two hundred two fifty rupees.
Okay.